హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గొప్ప చదువులుండి గుణము లేకున్నను విలువ ఏమి వాని ఫలమదేమి. గొప్ప చదువులుండి గుణము లేకున్నను విలువ ఏమి వాని ఫలమదేమి. పంట పండని భూమి 10 ఎకరములేలా, పంట పండని భూమి 10 ఎకరములేలా, కొంచెమైన చాలు మంచి భూమి.
భావము: చదువు యొక్క లక్ష్యం తమస్సు రజస్సులో నుంచి సత్వం వైపు ప్రయాణించి గుణాతీతం అవ్వడమే. ఈ గుణాతీత స్థితిలోనే హృదయంలో ఉండే పరమాత్మను గుర్తించగలం. ఎంత గొప్ప చదువు అయినా లక్ష్యమైన ఆత్మజ్ఞానం వైపు మరలించకపోతే వృధా అని చెబుతున్నారు స్వామి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.